టమాటా పప్పు మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా చేసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి, పక్కన అంచుకి మామిడికాయ పచ్చడి, బా వేరే లెవెల్ కాంబినేషన్ కదా. అచ్చం అలాగే ఈ టమాటా పప్పుని ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం పదండి. పావు కిలో కందిపప్పుని శుభ్రంగా కడుక్కొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు 3 మీడియం సైజ్ టమాటాలని పొడవుగా కట్ చేసుకోండి. అలానే 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని కూడా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాష్ చేసుకున్న కందిపప్పులో కట్ చేసుకున్న టొమాటో ఇంకా ఆనియన్స్ని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 200 ml వరకు వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ టైంలో చిన్న నిమ్మకాయ సైజులో ఉన్న చింతపండుని వాష్ చేసుకొని నానబెట్టుకోండి. 4 విజిల్లు తర్వాత కుక్కర్ మూత తీసి పప్పు గుత్తితో ఇలా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసాన్ని పప్పులోకి యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలని పొడవుగా చీల్చుకొని ఈ కుక్కర్లో వేసుకోవాలి. కారం 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని 4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి అందులో వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకుని ఇందులో వేసుకొని పోపు పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని రుబ్బుకున్న పప్పులో పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పప్పు మరిగేదాకా ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇంకా దించుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.